హలో ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున అహ్మదాబాద్లో జరిగిన Air India విమాన ప్రమాదం గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున మధ్యాహ్నం ఒకటి ముప్పై ఎనిమిది ఆ ప్రాంతంలో ఎయిర్ ఇండియాకి చెందిన A I one seventy one విమానం, దీని model Boeing seven eighty seven eight Dreamliner. ఈ విమానం అహ్మదాబాద్ నుండి లండన్ గాట్విక్కు బయలుదేరిన కొద్ది క్షణాల్లోనే ఘోర ప్రమాదానికి గురైంది. ఈ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే సుమారు ఆరు వందల అడుగుల ఎత్తులో సాంకేతిక లోపం వల్ల సంభవించింది. అయితే పైలట్ అత్యవసరంగా రిటర్న్ ట్రై చేశాడు, కానీ విజయవంతం కాలేదు. ఈ విమానం గాలిలో దెబ్బతిని అహ్మదాబాద్లోని బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ పైభాగాన్ని ఢీకొట్టింది. ఈ ఘర్షణలతో విమానం పూర్తిగా మంటల్లో చిక్కుకొని పేలిపోయింది. ఈ ప్రమాదంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులలో రెండు వందల నలభై ఒక మంది దుర్మరణం పాలయ్యారు. కేవలం ఒక బ్రిటిష్ పౌరుడు మాత్రమే అద్భుతంగా ప్రాణాలతో బయటపడ్డాడు. హాస్టల్ భవనంలో ఉన్న ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు కూడా మృతి చెందారు మరియు అరవై ఎనిమిది మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ విమాన బ్లాక్ బాక్స్ను అధికారులు స్థానికంగా రికవర్ చేశారు. ప్రాథమిక దర్యాప్తుల్లో ఇది ఇంజన్ ఫెయిల్యూర్ వల్ల జరిగిన ప్రమాదంగా తెలిసింది. పైలట్ చివరి వరకు విమానాన్ని ఖాళీ ప్రదేశంలో ల్యాండ్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ విఫలమయ్యాడు. భారత ప్రభుత్వం మరియు డీజీసీఏ తక్షణమే అన్ని బోయింగ్ సెవెన్ ఎయిటీ సెవెన్ విమానాలపై సాంకేతిక తనిఖీలు ప్రారంభించాయి. ఈ విమాన ప్రమాదానికి ముందు ఆర్ఏటి అంటే ర్యామ్ ఎయిర్ టర్బైన్ యాక్టివేట్ అయినట్లు లెక్కలు చూపిస్తున్నాయి. అంటే రెండు ఇంజన్లు ఫెయిల్ అయ్యాయని నిపుణులు భావిస్తున్నారు. ఇది భారత విమానయాన చరిత్రలో అత్యంత విషాదకరమైన ఘటనలలో ఒకటిగా నిలిచింది. ఈ విమానంలో మొత్తం రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు మరియు పన్నెండు సిబ్బంది పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. అయితే ఇందులో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు బ్రిటిషర్స్, ఇంకా ఏడుగురు పోర్చుగీసులు, ఒక కెనేడియన్ వ్యక్తి ఉన్నాడు. అయితే ఈ ఘటన తర్వాత ప్రధాని మోదీ పదమూడు జూన్ ఉదయం అహ్మదాబాద్ విమాన దుర్ఘటన స్థలానికి చేరుకున్నారు. అయితే అక్కడి పరిస్థితులపై ఆయన నొచ్చుకొనటం, ప్రాణం కోల్పోయిన వారిపై దిగుబడి దిగుబడి వ్యక్తం చేసి గాయపడిన వ్యక్తులను హాస్పిటల్లో చూడటం జరిగింది. ఈ సందర్శన ద్వారా అత్యంత దారుణమైన ప్రమాదంపై కేంద్ర ప్రభుత్వం చూపిన ఆసక్తి స్పష్టమై బాధితుల కుటుంబాలకు మద్దతునివ్వడం ప్రధాన లక్ష్యంగా తీసుకున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాం. Thanks for watching.